అందరికీ నమస్కారం అండి. ఏవిఆర్ ఫుడ్ అండ్ కాస్మోటిక్స్ నుంచి మీకు ఒక ముఖ్యమైన విన్న ముఖ్యమైన ఒక విన్నపం చేయదలిచిన, మన ఏపీ రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటిసారిగా డాంకీ మిల్క్ను ఉపయోగించి కాస్మోటిక్స్ అండ్ ఫుడ్ని మనం శాస్త్రవేత్తల పర్యవేక్షణలో దీన్ని మనం మార్కెట్లోకి ప్రజలకు అనుసంధాన ప్రజల దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాజెక్టు, ఈ యొక్క స్టార్టప్ కంపెనీ రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ యొక్క నార్మ్స్ ప్రకారంగా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ యొక్క డాంకీ మిల్క్లో ఎంతో అద్భుతం కలిగిన పోషకాహార విలువలు, విటమిన్లు, మినరల్లు ఉన్నాయని మన శాస్త్రవేత్తల యొక్క శాస్త్రీయ ప్రయోగాల ద్వారాగా డాక్యుమెంట్స్ రూపంలో మనం నిరూపించడం. అంతేకాకుండా ఈ యొక్క డాంకీ మిల్క్లో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఆయుష్ ప్రమాణాలను పెంచడమే కాకుండా వాళ్ళ ఆయుర ఆరోగ్యాలను కూడా కాపాడటంలో ఈ యొక్క డాంకీ మిల్క్తో తయారు చేసిన ఫుడ్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము శాస్త్రీయ పద్ధతిలో ఈ యొక్క ఫుడ్ని మనం ఎంతో సాహసోపేతంగా దీన్ని తీసుకుని మనం మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా ఏ విధమైనటువంటి క్రిమి సంహారక కెమికల్స్ వాడని హెర్బల్ సోప్స్, హెర్బల్ కాస్మెటిక్స్ను కూడా మన మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ హెర్బల్ సోప్స్ అండ్ కాస్మెటిక్స్ మన యొక్క స్కిన్కి మృదుత్వాన్ని, గ్లోనెస్ని, స్మూత్నెస్ని, ఆరోగ్యమైన స్కిన్ని మరియు డెడ్ సెల్స్ని రీజనరేట్ చేయడంలో ఎంతో ప్రయోజకరంగా ఉంటుందని మేము ఈ కాస్మెటిక్స్ను కూడా ప్రిపేర్ జరుగుతుంది. మన ఏవిఆర్ ఫుడ్ అండ్ కాస్మెటిక్స్ తరపు నుంచి మొత్తం టోటల్గా కాస్మెటిక్స్ నలభై రకాలు, ఫుడ్డు అరవై రకాలుగా డివైడ్ చేసి రేపు రానున్న రెండు రెండు మూడు నెలల్లో ఈ యొక్క ప్రాజెక్ట్ని మన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో మెయిన్ బ్రాంచెస్గా దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. సార్, నాదొక చిన్న విన్నపం. ఎన్నో రాష్ట్రాలలో పెట్టిన ఎన్నో స్టార్టప్ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ని మనం బ్రాంచెస్ రూపంలో తీసుకుని వచ్చి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఆదరించి వాళ్ళకి మంచి బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మన రాష్ట్రానికి ఒరిగింది ఏమి ఉండదండి. ఎందుకంటే మనం బ్రాంచెస్ తీసుకోవడం వల్ల మనం డబ్బును వాళ్ళకి పంపిస్తున్నాం తప్ప వాళ్ళ దగ్గర నుంచి డబ్బును అనేది మనకు తీసుకురావడం జరగడం లేదు. ఇది జరగాలంటే మనం మన ప్రాంతీయ రెండు తెలుగు రాష్ట్రాలు నెలకొల్పబడిన ఏ అయితే సంస్థలు ఉన్నాయో వీటికి మనం ప్రోత్సాహం కల్పించగలిగితే మనం తద్వారా గవర్నమెంట్కి జిఎస్టీ రూపంలో కొంత కాకపోతే కొంతైనా మనం సహాయం చేయగలుగుతాం. అదేవిధంగా కొంతవరకు మనం ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేయడానికి ఎంతో అవకాశం క్రియేట్ చేయగలుగుతాం.
మనం ప్రభుత్వం ఏమిచ్చిందన్నది మనకు ముఖ్యం కాదు, మనం ప్రభుత్వానికి, ప్రజలకు, సొసైటీకి ఏమి చేసామన్నదే చాలా ముఖ్యమైన పని. ఇందులో ముఖ్యంగా తెలుసుకుంటే మేము ఈ స్టార్టప్ కంపెనీలో ఎంతో శ్రమశక్తులు ఊర్చి ఎంతో కష్టపడి కొన్ని ప్రోడక్ట్లు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక స్టార్టప్ని ప్రారంభించి దాని యొక్క ఆటుపోటులు తట్టుకుని ముందుకు వెళ్ళడం అన్నది చాలా సాహసోపేతమైన వర్క్. అలాంటిది ప్రజల యొక్క ఆయుష్ని, వృద్ధాప్యంలో వృద్ధుల యొక్క మంచి విటమిన్ కలిగిన ఫుడ్ని ఇవ్వడం కోసం మనం ఈ డాంకీ మిల్క్ అనే మెయిన్ కాన్సెప్ట్ని ఈ స్టార్టప్లోకి తీసుకురావడం జరిగింది. ఎన్నో స్టార్టప్ కంపెనీలు ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనో, రెండో సంవత్సరంలో, మూడో సంవత్సరంలోనో అది క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకు క్లోజ్ చేయడం జరుగుతుందంటే ఫండింగ్స్ లేకపోవడం, సరైన ప్లానింగ్ లేకపోవడం వల్ల ఇది జరుగుతుంది. కానీ మా ఏవిఆర్ ఫుడ్ అండ్ కాస్మెటిక్స్ సరైన ప్రణాళిక, సరైన కాస్మెటిక్స్, సరైన ఫుడ్డు ఒక ప్రణాళికాబద్ధంగా ఒక టైం సెన్స్లో ఉపయోగించుకుంటూ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మాకు మా ఏవిఆర్ స్టార్టప్ కంపెనీతో మీకు ఎవరైనా బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాతో చేయి కలిపి మా యొక్క స్టార్టప్ కంపెనీకి మీ యొక్క ఫండింగ్ ద్వారాగా సహాయ సహకారాలు అందిస్తే తద్వారా మనం ఆంధ్రప్రదేశ్కి, తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లోనూ కూడా మనం ఒక మంచి సంపదను సృష్టించగలే వందల వేల కోట్ల బిజినెస్ అండి ఇది. అంతేవిధంగా మనం కొంతవరకు మనకుండే ప్రాంతంలో వరకు ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేయడంలో కూడా ఇది ఎంతో ఉపయోగపడే ప్రణాళికని మేము సిద్ధం చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఫార్మా, మన అగ్రికల్చర్లో వేస్ట్గా ఉండే ల్యాండ్స్లో కూడా కొన్ని కొన్ని హెర్బల్స్ని మనం ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. తద్వారా మనకి ఎంతో సంపద కలగడమే కాకుండా మన సొసైటీకి, మన రాష్ట్రానికి కూడా మనం ఎంతో చేకూరు డబ్బును చేకూర్చగలుగుతూ అవుతాం. దయచేసి మీరు మా యొక్క స్టార్టప్ కంపెనీలోకి రండి, మాతో చేయిలు కలపండి. ఈ స్టార్టప్ కంపెనీ అందరం కలిపి ముందుకు తీసుకెళ్దాం. దీని ద్వారా వచ్చిన మీ యొక్క బెనిఫిట్స్ లైఫ్ లాంగ్ ఉంటాయి. దీంట్లో ఏ విధమైన చీటింగ్ లేదు. ఇది అసలు సిసలైన నిజమైన A V R food and startup company. దయచేసి రండి. మేము లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాం. దీనికి మాకు కొంతవరకు ఫండింగ్ అన్నది అవసరం. మేము ఏ ఒక్క స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, బ్యాంకుల నుంచి కానీ ఈ విధంగా లోన్ తీసుకోవడం అన్నది జరగలేదు. Thank you.